అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ ట్వంటీ ఫోర్ విందాం. శ్రావ్య హర్షను పొడిచేసి తన కత్తిని వెనక్కి తీసుకుని మళ్ళీ అతన్ని పొడుస్తుండగా హర్ష నోట్లో నుంచి రక్తం కక్కుతూ కళ్ళల్లో జీవం లేనట్టుగా ఆమె ముందు తిరిగాడు. దానితో అంత క్రోధంలో కూడా ఆ తల్లి ఆవాహనలో కాస్త కాన్షియస్లో ఉన్న శ్రావ్య తన భర్తను గుర్తించి తన కత్తిని అతనికి ఇంచు గ్యాప్లో ఆపేసి ఎవరి ప్రాణాలను కాపాడుకోవడం కోసమైతే తనింత ప్రళయం సృష్టించిందో ఇప్పుడు అతన్నే తన చేతులతో తనే పొడి చేయడంతో గుండెలో చెప్పలేనంత బాధ పొంగుకొస్తుంటే దాన్ని అదుపు చేసుకోలేక ఒక్కసారిగా చెప్పలేని ఆగ్రహానికి లోనై ఒక్కసారిగా చాలా గట్టిగా అరిచేసింది. ఆ అరుపు విని ప్రజలందరూ తలెత్తి చూడగా అక్కడ రక్తపు మడుగులో పడున్న హర్షను చూసి షాక్కి గురై అతని దగ్గరకు వద్దామంటే ఇంతకు ముందు కన్నా ఎక్కువ క్రోధంతో ఊగిపోతున్న తల్లిని చూసి భయపడిపోయి తలలు దించేసుకుని మిన్నకుండిపోయారు. విజయ్ గారు వాళ్ళు ఏడుస్తూ చిన్నా అంటూ వెళ్ళబోతుంటే ప్రణయ్ వాళ్ళు కూడా ఏడుస్తూ అతి కష్టంగా పెద్దవాళ్ళని ఆపుతున్నారు. శ్రావ్యకు భయపడి కింద పడిపోయిన హర్షను చూసి రిషి అతని ముందు మోకాళ్ళు వేసి అన్నయ్య అన్నయ్య అంటూ అతను లేపడానికి ట్రై చేస్తుంటే చెప్పలేని ఆగ్రహంతో ఆవేశంతో ఊగిపోతున్న తల్లి దూరంగా నిలబడున్న చాణక్య హర్ష చావును చూసి అప్పటి వరకు నేలపై సాగిలపడిన తను ఆనందంగా పైకి లేచి, యాహూ thank you Shivayya, నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు. నాకు ఇచ్చిన మూడో వరాన్ని కూడా పూర్తి చేస్తే నేను శ్రావ్యతో నా లైఫ్ లాంగ్ సంతోషంగా జీవిస్తానంటూ హర్ష నేలపై జీవోత్సవంలా పడుండడం చూసి నవ్వుకుంటున్న చాణక్యను చూసిన శ్రావ్య గత మూడు జన్మలుగా అతను శ్రావ్యను పెట్టిన టార్చర్ ఆ తల్లికి అలానే శ్రావ్యకు గుర్తుకు రాగా అలానే హర్షకిలా అవ్వడానికి కారణం కూడా అతనే అని గ్రహించిన ఆ తల్లి వెంటనే చాణక్య వైపు పరుగు తీసింది కోపంగా. తన వైపే వస్తున్న మహాకాళిని చూసి చాణక్య భయపడిపోయి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ తన సురశక్తితో మాయమైపోవడానికి ట్రై చేస్తుండగా శ్రావ్య తన శక్తితో పూలతీగను రప్పించి అతని మీద వెయ్యగా ఆ తీగ అతన్ని మాయమవనివ్వకుండా అతను చుట్టేయడంతో అతను నేలపై పడిపోయాడు. దానితో ఆవేశంగా అతను ముందుకొచ్చిన ఆ తల్లి అతను గుండెలపై తన్నితే అతను కింద పడిపోయాడు. వెంటనే అతని మెడపై కాలు పెట్టి అతన్ని నేలకి నొక్కి పెడుతూ తన చేతిలో ఉన్న కత్తిని పక్కకు విసిరేసి త్రిశూలాన్ని రప్పించి ఆ త్రిశూలాన్ని పైకెత్తి ఎర్రని చీర, కోపంతో ఎర్రబడ్డ కళ్ళు, ఆవేశంతో ఎగసిపడుతున్న ఎద, పొడవుగా బయటకు చాచిన నాలుక, రక్తంతో తడిచిన ముఖం, గాలికి ఎగురుతున్న కురులు, చేతిలో త్రిశూలంతో, రూపంలో అమ్మోరు తల్లి, క్రోధంలో కాళీమాతలా కనపడుతున్న ఆమెను చూసి అక్కడున్న అందరి ఒళ్ళు గగురు పొడవగా అందరూ పైకి లేచి ఆమెను చేతులెత్తి మొక్కుతూ కలియుగంలో ఆ తల్లి చేతిలో జరగబోతున్న రాక్షసవధను ఆనంద భాష్పాలతో వీక్షిస్తున్నారు అందరూ. ఆ తల్లి తన త్రిశూలాన్ని పైకెత్తగానే ఒక్కసారిగా జరిగేది తెలుసుకున్న చాణక్య, తల్లి శివయ్య మాటిచ్చాడు నాకు, అదే ఇప్పుడు జరిగింది, నువ్వే నీ భర్త మాటను వమ్ము చేస్తావా అని చాణక్య అనడంతో ఒక్క క్షణం ఆలోచించిన ఆ తల్లి ఒక్కసారిగా గట్టిగా నవ్వి, నా భర్త ఇచ్చిన మాటని నేనెలా తప్పుతాననుకున్నావురా అంటూ ఆమె చాణక్య గుండెపై ఉన్న కాలిని కొంచెం పైకి లేపుతుండగా అక్కడ చూస్తున్న అందరూ ఆ తల్లి చాణక్యను వదిలేసి చాణక్య చెప్తే మమ్మల్ని కూడా వధించేస్తుందేమో అని చాలా భయంతో పరుగులు తీస్తుంటే స్వామీజీ అందరినీ ఆపడానికి ట్రై చేస్తున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడున్న హర్ష కుటుంబ సభ్యులందరూ, మాకు నువ్వే దిక్కనుకున్నాం శివయ్య, కానీ ఆ రాక్షసుడికి వరాలిచ్చి మమ్మల్ని వదిలేస్తావా అంటూ ఇంకా శివయ్య వాళ్ళని కాపాడతాడనే భక్తితో ఆర్తిగా హరహర మహాదేవ శంభో శంకర అంటూ అరుస్తుండగా ఆ తల్లి కాలు అతని గుండెలపై నుంచి తీస్తోందంటే తను వదిలేస్తుందని ఆనందంగా ఉన్న చాణక్య గుండెపై గట్టిగా తన్ని, నా భక్తి లోకాన్ని కాపాడుతుంటే నీలాంటి రాక్షసులు మమ్మల్ని వరాల పేరుతో మా చేతుల్ని కట్టిపడేసి ఇలా నరమేధం సృష్టిస్తారా? మేము ఆది దంపతులు. ఈరోజు నా చేతిలో మీ ఇద్దరిలో ఒకరు చావు రాసిపెట్టుంది, అది నువ్వడిగిన మూడవ వరంలోనే ఉందిరా అంటూ ఒకే ఒక్క వేటు అతని ఛాతికి కడుపుకి మధ్యలో పొడిచేసిందా తల్లి. దానితో అతని రక్తం ఎగిరి ఆమె ముఖంపై పడి ఆమె కొద్ది కొద్దిగా ఆమె శాంతిస్తుంటే ఇంతలో కొంతమంది ఆడవాళ్ళొచ్చి ఆమె నెత్తిపై ఆగకుండా బిందెలు బిందెలుగా పసుపునీళ్ళు పోసేయడంతో శ్రావ్యలో ఉన్న తల్లి ఆగ్రహం పూర్తిగా శాంతించి శ్రావ్య నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. శ్రావ్యలో తల్లి ఆవహించగానే ఆ తల్లి క్రోధంతో ఏం చేస్తుందో ఏమోనన్న భయంతో స్వామీజీ గారు అక్కడ సాగిలపడున్న ఇద్దరు వ్యక్తుల్ని పిలిచి, మీరు ఊర్లోకి వెళ్ళి అక్కడున్న ఆడవాళ్లను పసుపు నీళ్ళు కలిపిన బిందెలను తీసుకురమ్మని చెప్పండి అని చెప్పి వాళ్ళు పంపడంతో వాళ్ళు వెళ్ళి ఊర్లో చెప్పి ఆ పసుపు నీళ్ళు తీసుకొచ్చేటప్పటికి ఇంత గందరగోళం జరిగింది ఇక్కడ. పూర్తిగా శాంతించిన తన కూతుర్ని చూసుకుని రాధగారు ఆమెను హత్తుకుని, బుచ్చితల్లి నువ్వు బాగానే ఉన్నావు కదరా అంటూ ఆమె వెన్ను నిమురుతూ అడుగుతున్నారు. శ్రావ్య కళ్ళు మూసుకుని ఆమెను హత్తుకుని కొంతసేపు అలానే ఉండిపోయి కొంతసేపటికి పూర్తి కాన్షియస్లోకి వచ్చి వెంటనే కళ్ళు తెరిచి, మమ్మీ ఆయన ఏరి అని అడిగింది భయంగా చుట్టూ చూస్తూ. తను హర్షను పొడి చేసిన విషయం గుర్తొచ్చి ఆమె మాటకు రాధగారు ఏం మాట్లాడకుండా ఏడుస్తుంటే, మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు? ఆయన ఏరి? ఆయనకేం కాలేదు కదా? అవును ఆయనకి ఏం అయ్యుండదు అంటూ తమకు కొంత దూరంలో తమ కుటుంబ సభ్యులు కనపడి వాళ్ళు కూడా ఏడుస్తూ కనపడడంతో వెంటనే శ్రావ్య అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళని తప్పించుకుంటూ ముందుకు వెళ్ళి అక్కడ నేలపై రక్తపు మడుగులో నిర్జీవంగా పడున్న హర్షను చూసింది. ఇంతకుముందే శ్వేత అతన్ని చెక్ చేసి ఏడుస్తూ సుశీల గారితో ముందు వెనుక బలమైన కత్తిపోట్లు దిగడంతో హర్షగా చనిపోయారంటే అని కన్ఫర్మ్ చేసింది. అక్కడికొచ్చిన శ్రావ్య ఒక్కసారిగా బొమ్మలా అలానే మోకాళ్ళపై పడిపోయి కన్నీటి బొట్టు కూడా రాల్చకుండా రెప్పవేయడం కూడా మర్చిపోయి హర్షవైపే చూస్తూ ఉండిపోయింది.
ఆమె పక్కనే ఉన్న సుశీల గారు, చంపేశావు కదా తల్లి, నా కన్నయ్యని చంపేశావుగా, నా కన్నయ్య ఆయుష్ను పెంచుతావని నిన్నిచ్చి పెళ్లి చేస్తే ఇప్పుడు నువ్వే వాడు ఆయుష్ను లాగేసుకున్నావా శ్రావ్య, నీకు ఇది న్యాయమా తల్లి అంటూ ఒక్కసారిగా కన్నయ్య అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. అప్పటికే సమయం ఉదయం నాలుగలా అవుతోంది. స్వామీజీ గారు కూడా తాము భయపడినట్టే జరిగిందని అనుకుంటూ ఆయన కూడా తన మనసులో రోధిస్తున్నారు. అలా బాధపడుతున్న ఆయనకు సడన్గా శ్రావ్య చేతిలో ఆమెను అమితంగా ప్రేమించేవారి ఒక్కరి చావే రాసిపెట్టుందనే విషయం గుర్తొచ్చి, అక్కడ చాణక్య చనిపోయాడంటే ఇక్కడ హర్ష బ్రతుకుండే అవకాశం ఉంది కదా అనుకుంటుండగా ఇంతలో చాణక్య దగ్గరికి వెళ్ళిన రిషి గట్టిగా, పెద్దమ్మ చాణక్యబుర బ్రతికే ఉన్నాడు, నేను వెంటనే అంబులెన్స్ కాల్ చేస్తానన్నాడు గౌరీ గారితో ఆనందంగా. అది విన్న స్వామీజీ గారు బాధగా, ఇప్పుడే చిన్న ఆశ కలిగింది హర్షబాబు బ్రతుకున్నాడేమోనని, కానీ ఈలోపే ఆ ఆశ కూడా అణగారిపోయింది అనుకుంటూ బాధపడుతున్నారు స్వామీజీ. చాణక్య గారి దగ్గర గౌరీ గారు తప్ప ఎవరూ లేకపోవడంతో అదేంటి చాణక్య బ్రోని ఎవరూ పట్టించుకోవడం లేదనుకుని చాణక్య దగ్గరికి వెళ్ళి అతను చెక్ చేయగా అతను బ్రతికే ఉన్నాడని తెలిసింది రిషికి. ఇక్కడెవరూ కూడా ఇంకా రిషికి చాణక్యనే రావణన్న విషయం చెప్పలేదు. పాపం, అందుకే తన కజిన్ బ్రదర్పై రిషికా కేరింగ్. రిషి అంబులెన్స్ కాల్ చేసి రమ్మని చెప్పి హర్ష దగ్గర ఉన్న తన కుటుంబ సభ్యులను చూస్తూ విచిత్రంగా, వీళ్ళేంటి అసలు ఒక్కరు కూడా ఇక్కడ చాణక్య బ్రో ఉన్నాడని, తను ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పినా కూడా అసలు ఎవరు పట్టించుకోవడమే పట్టించుకోవడం లేదు. చాణక్య బ్రో ఆలస్యంగా వచ్చినా కూడా మా ఫ్యామిలీ మెంబరే కదా, ఆ మాత్రం కన్సర్న్ కూడా లేదా వీళ్ళకి, ఛ అనుకుని గౌరీ గారిని అడిగి శంకర్ గారి నెంబర్ తీసుకుని ఆయనకు కాల్ చేసి ఆయనకి విషయం చెప్పి, త్వరగా రండి పెద్దనాన్న, ఈ లోపు మేము దగ్గరలో ఉన్న హాస్పిటల్లో చాణక్య బ్రోని అడ్మిట్ చేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి కాల్ కట్ చేశాడు రిషి. తన కొడుకు రాక్షసుడని తెలిసినా కూడా తన తల్లి మనసు చాణక్య కోసం ఏడవకుండా ఉండలేకపోతుంది. అందుకే అలా తన కొడుకు ఆఖరి క్షణాలను చూస్తూ గౌరీగారు ఏడుస్తున్నారు. చాణక్య బ్రతికే ఉన్నా అతనిలో కొద్దిగా కూడా కదలిక లేకపోవడంతో చాణక్యం లేవడానికి ట్రై చేస్తున్నాడు రిషి. సుశీల గారి మాటలు కూడా వినపడినంతగా బొమ్మలా హర్షవైపే చూస్తూ ఉండిపోయిన శ్రావ్య వస్తున్న ఏడుపును ఆపుకుంటూ, ఏమండి ఏం చేస్తున్నారండి మీరు, ప్లీజ్ దయచేసి లేవండి, నన్ను ఏడిపించడానికే కదా ఇలా యాక్ట్ చేస్తున్నారు, అయినా ఎవరైనా ఇలాంటి ఆటలు ఆడతారా, నన్ను తింగర పిల్లని మీరు ఇలా చెయ్యొచ్చా చెప్పండి, ప్లీజ్ అండి దయచేసి లేవండి, ఒకసారి అందరినీ చూడండి, మీకు నిజంగానే ఏదో అయిందనుకుని ఎలా ఏడుస్తున్నారు, ప్లీజ్ భర్త గారు లేవండి అంటూ తనకి తెలియకుండానే ఉగ్గపెట్టుకున్న కన్నీళ్లను చిన్నగా కారుస్తూ అడుగుతోంది శ్రావ్య.
ఆమె పరిస్థితి, ఆమె అమాయకత్వం చూస్తూ అందరికీ ఇంకా ఎక్కువ ఏడుపు వచ్చేస్తుంటే, ఏమండి లేవండి లేవండి అంటూ ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయి, ప్లీజ్ నన్ను ఏడిపించకండి, దయచేసి లేవండి, మీరు నాకు మాట ఇచ్చారు, ఏం చేసైనా సరే మీ చావును ఎదిరించి పోరాడి నా కోసం బ్రతుకుతా అని, కానీ ఇప్పుడు నా చేతుల్లోనే మీరు అంటూ ఆగిపోయి, ఇంతకన్నా పెద్ద శిక్ష నరకంలో కూడా వెయ్యరేమో, దేవుడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా చేతులతో నేనే మా ఆయన్ని చంపుకోవడం ఏంటంటూ తన చేతులు ముఖానికి వేసి కొట్టేసుకుంటూ ఉంటే తాతగారు వాళ్ళు శ్రావ్యని ఎంత ఆపడానికి ప్రయత్నిస్తున్నా కూడా అలానే చేస్తూ తను పట్టుకున్న అందరినీ గెంటేసి హర్షగుండెలపై తలపెట్టుకుని ఏడుస్తూ, మీరు నాకు ఇచ్చిన మాట తప్పారు కాబట్టి నేను కూడా మీకు ఇచ్చిన మాట తప్పుతున్నాను, నాకు మన బిడ్డ కన్నా మీరే ముఖ్యం, అందుకే నేను కూడా ఇప్పుడు మీతో వచ్చేస్తున్నానంటూ పక్కకు చూసి కొంచెం దూరంలో పడున్న కత్తిని చూసి రెప్పపాటులో తన శక్తితో ఆ కత్తిని తన చేతిలోకి రప్పించుకుని వెంటనే తన గుండెల్లో పొడి చేసుకుంటుండగా ఇంతలో ఆగు సౌదామిని అని చాలా గంభీరమైన స్వరం ఒకటి వినపడింది. దానితో ఒక్క క్షణం శ్రావ్య ఆగిపోయి తనకు ఆ స్వరం ఎక్కడో విన్నట్టుగా అనిపించడంతో ఆ స్వరం వచ్చిన వైపు తల తిప్పి చూసింది. అక్కడికి ఒక అఘోరా వచ్చి నిలబడి, ఏంటి సౌదామిని, ముందు జన్మలో చేసిన అదే పిచ్చి పని ఇప్పుడు కూడా చేయాలని చూస్తున్నావా అని అడిగారు ఆయన. మీరెవరూ నాకు గుర్తు రావడం లేదు, కానీ చావులో కూడా నేను నా భర్తతోనే కలిసి జీవించాలంటే ఇదే సరైన పని స్వామి అంది శ్రావ్య. అందుకు అఘోరా, నీ భర్త బ్రతికుండగా నువ్వు చనిపోవాలనుకోవడం సరైన పని ఎలా అవుతుంది తల్లి అని చిన్నగా నవ్వారు. దానితో అందరూ ఆయన మాటలకు ఆయన వైపు ఆశ్చర్యంగా చూడగా ఆయన చిన్నగా నవ్వుతూ, అవును తల్లి, నీ భర్త ఇంకా మరణించలేదు, నీకిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఇంకా కొద్దో గొప్ప మిగిలిన కొన ఊపిరితో కొట్టుకుంటూ ఆ చావుతో పోరాటం చేస్తున్నాడు తల్లి అని అతను అనడంతో సుశీల గారు ఆనందంగా లేచి ఆయన ముందుకు వెళ్ళి, మీరు చెప్పేది నిజమా స్వామి, నా కన్నయ్య ఇంకా బ్రతికే ఉన్నాడా అని అడిగారు ఆనందంగా. దానితో ఆయన అవునన్నట్టుగా కళ్ళార్పడంతో అక్కడే ఉన్న శ్వేత, కానీ అదెలా సాధ్యం అని అనుకుని తన హర్ష దగ్గరకు వెళ్ళి మళ్ళీ అతని హార్ట్ బీట్ నాడిని చెక్ చేస్తోంది. దానితో అందరూ ఆమె ఏం చెప్తుందో అని ఆసక్తిగా ఎదురుచూస్తుంటే శ్వేత మాట్లాడుతూ, లేదు స్వామీజీ, అతని హార్ట్లో కానీ పల్స్లో కానీ కొంచెం కూడా మూమెంట్ లేదు అని ఆమె అనడంతో అక్కడున్న అందరికీ కొద్దో గొప్ప ఉన్న హోప్ కూడా పూర్తిగా పోయింది. ఆమె మాటలకు అఘోర, ఒక మనిషి చనిపోయిన వెంటనే అతని దేహంలోని కొన్ని అవయవాలు ఇంకా బ్రతికే ఉంటాయి, అలానే అతని ఆత్మ కూడా వెంటనే అతని శరీరాన్ని విడిచిపోదు. ఆ విషయం మీ డాక్టర్లకు కూడా బాగా అనుభవమే.
ఎందుకంటే మీరు కూడా మీరు చికిత్స చేసే రోగి చనిపోయే దశలో ఉంటే విద్యుత్ఘాత యంత్రాలతో డీఫిబ్రిలేషన్ చేసి ఆ దేహాన్ని విడిచిపోతున్న ఆత్మని తిరిగి రప్పించి ఆ వ్యక్తికి ప్రాణం పోస్తారు, అవునా అని అనడంతో శ్వేత, నిజమే స్వామి, బట్ హర్ష గారికి డీఫిబ్రిలేషన్ చేసి బ్రతికించుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే తను చనిపోయి ఇప్పటికే పది నిమిషాల పైనే అయిపోయింది. అప్పటికి వినోద్ గారు వాళ్ళు మేం కూడా హర్ష గుండెలపై కొట్టి అతని ప్రాణాలు కాపాడడానికి ట్రై చేశాం, కానీ అవ్వలేదు అంది శ్వేత. అందుకు అఘోర, అది నిజమే కావచ్చు, కానీ అతని ప్రాణాలు మాత్రం ఇంకా పూర్తిగా పోలేదు. అతనిలో తన ప్రాణమైన శ్రావ్య కోసం బ్రతకాలనే తపన అతని ప్రాణాలను పోకుండా కాపాడుతోంది. ఆ ప్రాణం మీరు ఎన్ని ఆధునిక యంత్రాలు పెట్టి వెతికినా మీలాంటి సాధారణ మనుషులకు అది కనపడదు. కానీ సిద్ధపురుషుణ్ణైన నాకు అతనిలో మిగిలి ఉన్న ఒక్క శాతం కన్నా తక్కువ ప్రాణాలు, అతనిలోనే ఉన్న అతని ఆత్మ, ఇంకా జీవంగానే ఉన్న అతని అవయవాలు కనపడుతున్నాయి అన్నారాయన. దానితో శ్రావ్య పైకి లేచి ఆ అఘోరకు దండం పెడుతూ, ఈయన నిజంగా చనిపోయేలా ఉంటే ఈయన మీద ఆశలు కోల్పోయిన మాకు ఆయన బ్రతికే ఉన్నారని చెప్పి మీరు మాకు ఆశలు కల్పించారు. కానీ అలా ఆశలు కల్పించారంటే ఆయన కాపాడే మార్గం మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, అవునా స్వామి? నాకు పూర్తి నమ్మకం ఉంది, మీరు ఖచ్చితంగా ఆయన ప్రాణాలు కాపాడతారు కదా. ప్లీజ్ స్వామి, మీరే ఎలా అయినా ఆయన ప్రాణాలు కాపాడాలి, ప్లీజ్ నా ప్రాణాన్ని నాకు తిరిగి ఇవ్వండి అని చేతులు మొక్కి ఏడుస్తూ ఆయన వేడుకుంటోంది శ్రావ్య. దానితో అఘోర వెంటనే, ఇలాంటి వాడికి నేను అర్హుణ్ణి కాను తల్లి అంటూ ఆమె చేతుల్ని దించేసి, ఏదో నేను చేసిన పాపంలో కాస్త పాపం పోగొట్టుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను అంతే. అతనిలో నీపై ఉన్న ప్రేమే అతని ఆత్మను తన దేహం విడిచిపోనివ్వకుండా చేసింది. దానివల్లనే ఇప్పుడు నేను అతని ప్రాణాలను కాపాడగలుగుతున్నానంటూ కళ్ళు మూసుకుని తన చేతిలోకి ఏదో రప్పించి, ఇది మీకు దక్కవలసిన బహుమతే తల్లి అంటూ, నీ భర్త దీన్ని చేయిజార్చిన వెంటనే దీన్ని నా నీచుడి చేతికి వెళ్ళనివ్వకుండా చేయడానికే నేనే దీన్ని మాయం చేసేశాను. బ్రతుకున్నవారు దీన్ని తీసుకుంటే అమరులవుతారు. అదే చావంచుల్లో ఉన్నవారు తీసుకుంటే వారి ప్రాణాలు తిరిగి నిలబడతాయి, కానీ వారు అమరులయ్యే అవకాశం ఉండదు. అలానే ఇది అతని ప్రాణానికి సంబంధించిన విషయం కాబట్టి దీన్ని మొత్తాన్ని అతనికి మాత్రమే తాగించాలి, అప్పుడే అతని ప్రాణాలు నిలబడతాయని. ఇదిగో తల్లి తీసుకో, ఈ అమృత కలశాన్ని తీసుకుని ఏ చేతులతో అయితే నీ భర్తకి ఇలాంటి పరిస్థితి కల్పించావో అదే చేతులతో నీ భర్త ప్రాణాలు కాపాడుకో అని చెప్పి ఆ కలశాన్ని శ్రావ్య చేతిలో పెట్టారాయన. దానితో శ్రావ్య కలశాన్ని అందుకుని ఆనందంగా, మీకు జన్మజన్మలు రుణపడి ఉంటాం స్వామి అంటూ ఆ కలశాన్ని కళ్ళకద్దుకుని వెంటనే హర్ష దగ్గరకు వెళ్ళి ఆ కలశంలో ఉన్న అమృతం మొత్తాన్ని హర్ష నోట్లోకి పోసేసింది. దానితో హర్ష వెంటనే ఒక్కసారిగా కళ్ళు తెరిచి గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. అది చూసి అందరూ ఎంతగానో సంతోషించారు. హర్షకు ముందు వెనుక భాగాల్లో అయిన కత్తిపోట్లు కూడా మాయమైపోయాయి. దానితో హర్ష పూర్తిగా నార్మల్ అయి శ్రావ్యను చూసి ఆమెను హత్తుకుంటూ, నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను బంగారం అన్నాడు చిన్నగా కన్నీరు కారుస్తూ.
దానితో శ్రావ్య కూడా ఆనంద బాష్పాలు రాలుస్తూ, నిలబెట్టుకోకపోతే నేను ఊరుకోను కదా, మీరు కానీ నన్ను వదిలి వెళ్ళిపోయి ఉంటే నేను కూడా మీ దగ్గరకు వచ్చేసి నెత్తి మీద రెండు పీకుండేదాన్ని అంది చిరుకోపంగా శ్రావ్య. దానితో సుశీల గారు, అల్లరి పిల్ల, ఇక్కడ కూడా నీ అల్లరి మానవా అంటూ ఒక ముట్టికాయ వేయడంతో అక్కడున్నందరూ ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నవ్వేశారు. హర్ష పైకి లేచి అక్కడే ఉన్న అఘోరాన్ని చూసి, నేను ఈ ఊరికొచ్చిన కొత్తలో అఘోరాగా నాతో మాట్లాడిన మిమ్మల్ని అప్పుడు నాకు గతం గుర్తులేకపోవడంతో గుర్తుపట్టలేదు, కానీ నా గతం గుర్తొచ్చిన తర్వాత మీరే వేదవత్తుండని అర్థమైంది. మా గత జన్మలోనే మీరు పరలోకం చేరుకున్నారని అందరూ చెప్పుకుంటుంటే విన్నాను, కానీ ఇప్పుడు మీరెలా అని అడిగాడు అతను బ్రతుకుండడంతో ఆశ్చర్యంగా. అతను వేదవర్తన మహర్షిని తెలిసి అక్కడున్నందరూ ఆశ్చర్యపోగా ఆ మహర్షి పశ్చాత్తాప పడుతున్నట్టుగా చేతులెత్తి అక్కడున్న జనులందరికీ దండం పెడుతూ, నేను మీ అందరికీ ఎంతో పెద్ద ద్రోహం చేశాను. అందుకే ఆ పాప నుంచి తప్పించుకోలేక ఇన్నేళ్లు ఈ మహాకార్యం పూర్తవడం కోసం చావును కూడా ఆహ్వానించకుండా అందరినీ నేను చనిపోయినట్టుగా నమ్మించి ఇలా అఘోరాలా బ్రతికేస్తూ ఈ ఊర్లోనే జీవిస్తున్నాను అన్నాడాయన. అతని మాటలు విని అందరికీ గుర్తొచ్చింది అతను తమ ఊర్లో తమకు చాలాసార్లు కనపడ్డం. నేను చేసిన పాపం పోయేంత వరకు మీ గ్రామాలకు సేవ చేసుకుంటూ అండగా ఉండాలని ఇలా ఈ నలభై గ్రామాల్లో సంచరిస్తూ ఎవరి మీదకు ఏ కీడు ఏ దుష్టశక్తి దరిచేరకుండా ఇన్నేళ్లు మీ గ్రామాలకు కాపలా కాస్తూ చనిపోయిన మీ బిడ్డల శవాల దగ్గరకు వెళ్ళి నేను చేసిన పాపాన్ని క్షమించమని ఆ పసి హృదయాలను వేడుకుంటూ అలా ఇన్నేళ్లు కాలాన్ని వెలిబుచ్చుతున్నాను. ఇన్నేళ్లకి నేను ఎదురుచూసిన రోజొచ్చి మీ గ్రామాలకు నేను ఇచ్చిన శాపం పూర్తిగా తొలగిపోయింది. అందుకు నాకు చాలా సంతోషంగా ఉందంటూ హర్షవాళ్ల వైపు తిరిగి, ఈ విధంగా ఇన్నేళ్ళు ఇక్కడ జీవిస్తూ ముక్తిని కూడా పొందకుండా నేను చేసిన పాపం పోయి మీ గ్రామాలకి ఎప్పుడు శాపం తొలగిపోతుందా అని మీ అందరికన్నా నేనే ఎక్కువగా ఎదురుచూశాను. అందుకే మీ గ్రామాలకి ఇన్నేళ్ళు సేవ చేసుకుంటూ అలానే నేను మీకు ఇచ్చిన బహుమతి ద్వారా మీ ప్రాణాలు నిలబెడుతూ చాలా వరకు ప్రాయశ్చిత్తం చేసుకున్నానని అనుకుంటున్నాను. ఇక నేను అలసిపోయాను ఫణీంద్ర, నాకు ఇక విముక్తి కావాలి. ఈ మానవ జీవితం నుంచి విముక్తి కావాలి నాకంటూ మీరు నన్ను క్షమించానని ఒక్క మాట చెబితే ఇక ఆనందంగా నా ప్రాణాలను వదిలేస్తాను. ఎందుకంటే రాజు మాటే ప్రజల మాట కదా అని అతను అనడంతో హర్ష మాట్లాడుతూ, మీకు ఇన్నేళ్ళు ఈ ఊర్లో ఉండాల్సిన అవసరం లేకపోయినా మీరు చేసిన పాపానికి పశ్చాత్తాపడుతూ మేము శాప నుంచి విముక్తి పొందడం కళ్ళారా చూడడం కోసం, మీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం ఇన్నేళ్ళు ఈ భూమిపై నివసించారు మీరు. అలాంటి మిమ్మల్ని క్షమించడానికి నేను ఎంతటి వాడిని చెప్పండి. మా ప్రజలందరి సాక్షిగా మీరు ముక్తిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వేదవర్తన మహర్షి అంటూ ఆయనకి దండం పెట్టాడు హర్ష.
దానితో ఆ వేదవర్తనుడు ఎంతగానో సంతోషించి నేను సెలవు తీసుకునే ముందు సౌదామిని దేవితో కొంతసేపు ఏకాంతంగా మాట్లాడాలంటూ ఆమెను పక్కకు తీసుకెళ్లి ఆమెకి ఏదో చెప్పాడు వేదవర్తనుడు. అతని మాటలు విని శ్రావ్య డల్గా మారిపోయి తలదించుకుని దీర్ఘంగా ఏదో ఆలోచిస్తూ కన్నీరు కారుస్తూ వారి దగ్గరకు వచ్చింది. దానితో హర్ష ఏమైంది బంగారం అని అడగడంతో శ్రావ్య ఉలిక్కిపడి ఏం లేదు అని చెప్పి సైలెంట్గా అలానే మౌనంగా ఉండిపోయింది. వేదవర్తనుడు అందరి వైపు చూస్తూ మరోసారి మీకు మీ పిల్లలకు క్షమాపణలు చెప్పుకుంటూ ఇక నేను సెలవు తీసుకుంటున్నానని దేవదూతలా మారి ఆకాశంలోకి మాయమైపోయాడు వేదవర్తనుడు. అతను మాయమైపోగానే శ్రావ్య ఒక్కసారిగా చాణక్య దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి అతని ముందు మోకాళ్లపై కూర్చుని అతని చెంపలు పట్టుకుని తడుతూ చాణక్య, చాణక్య లే, లే చాణక్య లే అంటూ అతను లేపడానికి ప్రయత్నిస్తోంది ఏడుస్తూ. దానితో అది చూసి అక్కడ ఉన్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇన్ని రోజులు అసలు ఏమవుతుంది? హర్ష చాణక్యల్లో ఎవరు బ్రతుకుంటారు, ఎవరు చనిపోతారు? హర్ష బ్రతికే ఉంటాడా, లేదా ఇంతకు ముందు జన్మలో లాగానే హర్ష మళ్ళీ చనిపోతాడా అన్న ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికింది కదా అందరికీ. అలాగే వేదవర్తనుడు పైకి వెళ్ళిపోయే ముందు ఆయన శ్రావ్యని పక్కకు తీసుకెళ్ళి ఏం చెప్పుంటాడు? ఎందుకు ఆయన మాటలు విన్న తర్వాత శ్రావ్య డల్గా అయిపోయి ఆ తర్వాత చాణక్య దగ్గరికి ఏడుస్తూ వచ్చి చాణక్యని లేపడానికి ట్రై చేస్తోంది? శ్రావ్య ఎందుకు అలా చేస్తుంది? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.